హాయ్ అండి, welcome to grandma channel. ఈరోజు మనం బ్రెడ్తో న్యూ రెసిపీ చేసుకుందాం. ఫస్ట్ బ్రెడ్స్ని మొత్తం ఇలా కట్ చేసుకోవాలి, సైడ్ మొత్తం తీసేయాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోర్ సైడ్స్. నెక్స్ట్ మొత్తంని మీరు ఎంత కావాలంటే అంత బ్రెడ్ని ఇలా ఫోర్ సైడ్స్ తీసేసాక మళ్ళీ చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఈ బ్రెడ్ పీస్ని ఫోర్ పీసులుగా కట్ చేసుకోవాలండి. ఇలాగా చూసారు కదా, చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఏం చేద్దామంటే మళ్ళీ బౌల్ తీసుకొని దాంట్లో మైదా, అంటే మనం తీసుకున్న బ్రెడ్కి సరిపడా మైదా తీసుకొని దాంట్లో జీలకర్ర పౌడర్, జీరా పౌడర్, నెక్స్ట్ కారం, చిల్లీ పౌడర్, నెక్స్ట్ పసుపు, టర్మరిక్ పౌడర్, సాల్ట్, వీటిని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మనం బ్రెడ్ ఇలా డిప్ చేస్తే మునిగేలాగా ఉండాలి. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ముందర వీటిని మొత్తం మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకుందామండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన బ్రెడ్ స్లైస్లు అనేవి డిప్ ఇప్పుడు ముంచామనుకోండి, ముంచితే మునిగేటట్టు ఉండాలి. ఈ మొత్తం మనం ఇప్పుడు మైదా ఇవన్నీ కలుపుకున్నాం కదా, ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా అవ్వాలి, దోశ బ్యాటర్ లాగా అవ్వాలి. ఓకేనా? ఇలా అయిన తర్వాత ఇప్పుడు మనం చేసుకునేది బ్రెడ్ KFC అండి. కాబట్టి ఓట్స్ అవైలబుల్గా ఉంటే ఓకే, లేకపోతే ఇలా క్రంచీగా క్రిస్పీగా కావాలనుకుంటే కార్న్ఫ్లోర్ తీసుకోవచ్చు. మేమైతే కార్న్ఫ్లోర్ తీసుకున్నాము. ఓకేనా? ఇప్పుడు వాటిని ఇలా ఇలా కొంచెం అంటే విరుగుతాయి కదా. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ హీట్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం బ్రెడ్ స్లైస్లు ఉన్నాయి కదా, అదిగోండి చూడండి, మైదాలో ఇలా డిప్ చేయాలి. ఇలా డిప్ చేసిన తర్వాత క్రంచీగా క్రిస్పీగా ఉండే కార్న్ఫ్లోర్ ఫ్లేక్స్ ఉన్నాయి కదా, వాటిలో మళ్ళీ ఒకసారి డిప్ చేసుకోవాలి.
కోటింగ్ లాగా. ఓకేనా? ఇప్పుడు దీన్ని డిప్ చేసి ఆయిల్లో వేసుకోవడమే. ఇలా అన్నీ ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఉంటుంది. ఆయిల్లో ఇలా ఫ్రై చేయడమే. ఓకేనా? పిల్లలకి చాలా చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైతే. మీరు కూడా ట్రై చేయండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము ఇవి తిని. ఓకేనా? మళ్ళీ ఒకసారి టర్న్ చేసుకుందామండి. ఇలా KFC చికెనే ఉండ అవసరం లేదండి, ఇలా బ్రెడ్ కూడా ఇలా బ్రెడ్ కూడా చేయొచ్చు, బ్రెడ్తో కూడా. సో ఫ్రై అయిపోయాక తీసేసి మిగతా ఉన్నాయి కూడా వేసేసుకోవడమే, వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.